ఇటీవల కాలంలో విడాకులు తీసుకున్న వారి సంఖ్య అధికంగా ఉందని ఓ సర్వేలో తేలింది. ఇందులో సెలబ్రిటీల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏ రోజు ఏ సెలబ్రిటీ విడాకుల గురించి ప్రకటిస్తారో అనే విధానంగా పరిస్థితి మారిపోయింది. కలిసి ఉండలేక స్టార్స్ ఇలా విడాకుల బాట పడుతున్నారు. చాలా మంది సెలబ్రిటీల జీవితాలు ఇలాగే ఉన్నాయి. తాజాగా ఈ జాబితాలోకి jabardasth నటి కూడా చేరింది. ప్రముఖ సీరియల్ నటి priyanka sarkar తన భర్తకు విడాకులు ఇచ్చినట్టు ప్రకటించింది. దీనిపై పూర్తి వివరాల్లోకి వెళితే చైల్డ్ ఆర్టిస్ట్ గా కెరియర్ ప్రారంభించిన priyanka sarkar తద్వారా వచ్చిన గుర్తింపుతో పలు సీరియల్స్ లో ఆర్టిస్ట్ గా అవకాశాలు దక్కించుకుంది. ఆ మధ్య jabardasth షోలో కనిపించి ఫుల్ పాపులారిటీ సంపాదించుకుంది బ్యూటీ. telugu serials లోనే కాకుండా తమిళ సీరియల్స్ లో కూడా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. తమిళ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తిని ప్రియాంక ప్రేమించి పెళ్లి చేసుకుంది. మరుగన్ అనే వ్యక్తిని priyanka sarkar ఎవరికీ తెలియకుండా మలేషియాలో పెళ్లి చేసుకుంది. ప్రియాంక పెళ్లి చేసుకుందనే విషయం ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టేంత వరకు ఎవరికీ తెలియదంటే ఆమె తన పెళ్లికి ఎంత సీక్రెట్ గా దాచిందో అర్థం చేసుకోవచ్చు. అయితే వీరిద్దరూ విడిపోయినట్టు సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్ అవుతుంది. తాజాగా సోషల్ మీడియాలో అభిమానులతో ముచ్చటించిన priyanka sarkar ఓ అభిమాని మీ భర్తతో విడిపోయారా అంటూ ఆమెను ప్రశ్నించాడు. దీనికి ప్రియాంక అవునని సమాధానమిచ్చింది. అయితే తాము ఎందుకు విడిపోయాము అని ఆమె వెల్లడించలేదు. ప్రస్తుతం ప్రియాంక చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.